పవన్ మగాడైతే నాతో డైరెక్ట్ గా మాట్లాడాలి ముద్రగడ జనసేన చీఫ్ పవన్ కళ్యాణ్ మగాడైతే పవన్ హైదరాబాద్ నుంచి వచ్చి ఇక్కడ ఎమ్మెల్యే కావాలనుకోవడం తప్పు ఆ రాష్ట్రం వేరు ఈ రాష్ట్రం వేరు ఆయన పౌరుషం కోపం పట్టుదల ఏమయ్యాయి అవమానించిన వారి ఇంటికి వెళ్లి భోజనం ఎలా చేస్తారు అని ముద్రగడ ఫైర్ అయ్యారు అలాగే ఉన్న కోసం ఎమ్మెల్యే పదవి కావాలటండి అయ్యా ఎక్కడో హైదరాబాద్ వచ్చి పిఠాపురంలో ఎమ్మెల్యే కావాలటండి ఎంత ఒక సభ ఆలోచించండి సొంత పుట్టింది అక్కడ హైదరాబాద్లో ఇక్కడ ఆ రాష్ట్రం లేదు మన రాష్ట్రం లేదండి ఇక్కడ ఎమ్మెల్యే పదవి ఎంత ఎంతవం సభ ఆలోచించండి అయ్యా ఈ పక్క కానిసీ మనిషి నిలబడ్డానికి అర్థం ఉందండి అయ్యా దాదాపు దారుణంగా అయ్యా ముఖ్యమంత్రి గారు కూడా ఈ భాష ఇంకా దాదాపు అండి అయ్యా ఏదో టీచర్ చేసి మట్టి దుక్కేస్తారు అంటే ఏంటి దొక్కేది పురుగు మనిషి అనంత చూద్దాం ఇంత పరమిన అనని చూద్దాం కాలేజ్ తీసి చుక్కేస్తారు ముఖ్యమంత్రి గారు ఆ విధంగా భాష దాదవ భాష భూగోడు మీటింగ్లో అయ్యా చంద్రబాబు నాయుడు గారి సమక్షంలో మాట్లాడుతుంటే చంద్రబాబు గారు కొంచెం ఏదో వద్దు వద్ద కూడా రిక్కుపోతా మాట్లాడతా ఉన్నారండి అయ్యా ఒక విషయం సార్ ఆయన్ని పవన్ కళ్యాణ్ గారిని ఈ పోర్సు ఈ కోపం ఈ పట్టుదల ఆ రోజు హైదరాబాద్ లో మీకు అవమానం చెప్పినప్పుడు ఏమైపోయాయి ఆ రోజు హైదరాబాద్ లో మీరు అవమా వారాధిక వారంగా అవమానం జరిగినప్పుడు ఈ పోర్షు ఈ పట్టుదల ఈ ఆవేశం ఎక్కడ పోయి అడుగుతా అవమానం చేసిన ఇంటికి వెళ్ళి కొంతకాలానికి కొన్ని సంవత్సరాలకి మరి టిఫిన్ తింటామా ఎంత బాగా బహుశా అటువంటి అవమానం బహుశా సామాన్యం కూడా జరిగి ఉండదండి అటువంటి అవమానం జరిగినప్పుడు ఏమి మాట్లాడలేదా పెద్ద మనిషి ఈ రోజు ఇక్కడ వచ్చేసేసి ఐదు రెండు మనోడు మన వచ్చేసేసి వందర ఒకటి లేని పది పది మాటలు చెప్పేసేసి ఆలస్యం పడిపోతు ఆయాసం పడిపోతు మాట్లాడుతూ నేను మాట్లాడుతుంటే సినిమాలో ఒక చిన్న క్యారెక్టర్ వేసే ఒక అహీర్ ఉన్నాడు ఆయనతో తిట్టాడు సార్ నన్ను అయ్యా సజనో కుక్కేనో ఏదో తిట్టేస్తున్నాడు సార్ అయ్యా నేను రెండు మూడు సార్లు చెప్పాను అయ్యా పవన్ కళ్యాణ్ కాదు మీరు ఎక్కడెక్కడో చరకాల నుండి మాట్లాడటం కాదు ప్రసమితి పెట్టి నన్ను చెట్టండి నన్ను ప్రశ్నలు అడగండి అన్నింటికి సమానం చెప్తాను మరి నేను అడిగి ప్రశ్న మీ సమానం చెప్పాలి చెరచాటు ఉండి క్లబ్లు అడి వాళ్ళతో మీరు మాట్లాడించుకోండి సినిమాలో చిన్న పాత్ర మాట్లాడించండి దమ్ము ధైర్యం ఉంటే మగాలి ప్రశ్న పెట్టండి పెట్టిన చెట్టండి నా చెట్టండి నేను ప్రశ్న అడగండి ఆ ప్రశ్న సమాధానం అన్నింటికి సమానం చెప్తాను నేను అడిగే మీరు చెప్పాలా చెప్పాలి సార్లు వారిని కోరేనండి మీడియా ద్వారాని స్పందన చేశారు కదా బూతులు ఎక్కువ తిప్పుకుంటా ఉన్నారు కాలువ చెప్పాలి తీర్పు అయ్యా మన పిఠాపురం ఓటర్లు అమ్ముడు పోయే ఓటర్లుగా వారు లక్ష రూపాయలకి ఓటు చెప్పిన కొనేస్తారు చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు కోట్లాది రూపాయలు చెప్తాడైనా అని చెప్పి చెప్తూ ఉన్నారు మనందరూ అమ్ముడు అయిపోయే మనుషులాగా వారు మాట్లాడుతూ ఉన్నారండి ఈరోజు అన్నానికి ఎవరికి లేదు అంత అమ్ముడు బతుకు ఎవరికి లేదండి అయ్యా ఎక్కడో ఒకరో ఎక్కడో ఒకటో మతులు పేదవాళ్ళు ఉంటారు అయ్యా రెండేదండి అధికారం ఆ కూటమికి వచ్చేస్తే స్వచ్ఛమైన సారా అందిస్తారటండి అయ్యా మంచి పథకాలు తీసుకొస్తాను రోడ్డు వేస్తాను ఇళ్ళ తల ఇప్పుడు ఇల్లు ఇంద్ర ఇందరికొనం కట్టిస్తాను స్వచ్ఛమైన వాటర్ సప్లై చేస్తాను అని కాకుండా స్వచ్ఛమైన లిక్కరే సప్లై చేస్తారు అంటే తాగుబోతులు తాగుపోతుంది మనందరం డబ్బు కంపడే మనుషులుగా మన పిడాపు నేట ప్రజల్ని ఆ రకంగా అవమానిస్తా ఉన్నారు గమనించిన సోదలారా నేను చెప్పకపోతే మీకు అన్ని టీవీ ద్వారా మేదో కొంత చూస్తామండి